హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే రానే వచ్చేసిందండి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డేట్ అయితే ఫిక్స్ చేసింది. ఈ తేదీ నుంచి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఫ్రీగా బస్ జర్నీ అయితే చేయొచ్చండి. అయితే కొన్ని కొత్త రూల్స్ని అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఆ యొక్క రూల్స్ ప్రకారం ఈసారి చాలామంది అయితే ఈ పథకానికి అనర్హులయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ యొక్క కొత్త రూల్స్ ఏంటి, అలాగే మనం ఫ్రీ బస్ జర్నీ చేయాలంటే మనకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అంటే మనకు కొన్ని ప్రూఫ్స్ అయితే ఉండాలన్నమాట. సో ఆ యొక్క ప్రూఫ్స్ ఏంటి కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో చూస్తున్నటువంటి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో మహిళలు కనుక ఉంటే దయచేసి వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. అలాగే మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఖచ్చితంగా నేను వీడియో చేసి మన ఛానల్లో నేను మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. కాబట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుందండి. సో డేట్ను కూడా మనకు ఫిక్స్ చేశారు, కొన్ని కొత్త రూల్స్ను కూడా ప్రవేశపెట్టారు. సో యొక్క డేటు ఆ యొక్క రూల్స్కు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ని కనుక మనం పూర్తిగా చూసుకుంటే సో చూడొచ్చు మనం ఇటీవల వరుసగా శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తూ బిజీగా అయినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు గత నెల పన్నెండున అధికారంలోకి రాగానే వివిధ శాఖలపై సమీక్షలు చేశారు. అలాగే పోలవరం వెళ్ళి ప్రాజెక్టు పరిస్థితిని కూడా పరిశీలించారు. అమరావతిలో నిర్మాణాలను చూశారు. ఢిల్లీ వెళ్ళి పెద్దల్ని కలిశారు. కొన్ని కంపెనీల ప్రతినిధులతో చర్చించారు. ఇలా పాలన వేగంగా సాగుతుంది. అయితే ప్రజలు సూపర్ సిక్స్ పథకాలు ఎప్పుడు అమలు చేస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. దానికి ఇవాళ అంటే నిన్న జరిగినటువంటి క్యాబినెట్ భేటీలో కీలకమైతే అయింది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఈ యొక్క క్యాబినెట్ భేటీ అయింది. వెలగపూడిలో రాష్ట్ర సచివాలయంలో మొదటి బ్లాక్లో ఉదయం పదకొండు గంటలకు మొదలైంది. ఇది మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు కొనసాగింది. ఈ యొక్క భేటీలో ప్రధానంగా అసెంబ్లీ సమావేశాలు ఎలా నిర్వహించాలి, బడ్జెట్ ఎలా ఉండాలి అనే దానిపైన చర్చలు జరిగాయి. ఈ క్యాబినెట్ భేటీలో టీడీపీతో పాటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ నేతలు కూడా ఉంటారు. అందువల్ల మూడు పార్టీలతో ఏకాభిప్రాయం తెస్తూ సీఎం చంద్రబాబు నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే జనసేన, బీజేపీ నుండి టీడీపీకి సపోర్టు బలంగా ఉంటుంది.
చంద్రబాబు స్వేచ్ఛగా నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. అందువల్ల ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తెలిపారు. ఏపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పెన్షన్లు ఒకటో తేదీనే ఇచ్చేసింది. పెంచిన మనీ కూడా అలాగే అమలు చేశారు. అలాగే ఉద్యోగులకు ఒకటో తేదీనే జీతాలు కూడా ఇచ్చింది. ఈ అంశాలు ప్రభుత్వంలో కాన్ఫిడెన్స్ను పెంచాయి. అయితే మహిళలు ఎదురు చూస్తున్నటువంటి ఫ్రీ బస్సు స్కీము, ప్రతి నెల పదిహేను వందలు ఆడబిడ్డ నిధి పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే రైతులు ఎన్టీఆర్ రైతు భరోసా అనగా అన్నదాత సుఖీభవ కోసం ఎదురు చూస్తున్నారు. తల్లులు తల్లికి వందనం పథకం కోసం ఎదురు చూస్తున్నారు. నిరుద్యోగులు నిరుద్యోగ భృతి కోసం ఎదురు చూస్తున్నారు. అలాగే ఫ్యామిలీలు మూడు ఉచిత సిలిండర్ల కోసం ఎదురు చూస్తున్నారు. అందువల్ల ప్రభుత్వంపై ఒత్తిడి బాగా ఉంది. అయితే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ఎన్నికల ప్రచారంలో ప్రధాన అస్త్రంగా వాడినటువంటి సూపర్ సిక్స్ స్కీమ్స్ చూసుకుంటే యువతకు ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు, నెలకు మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి, స్కూల్ విద్యార్థులకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు, ప్రతి ఏటా రైతుకు ఇరవై వేల ఆర్థిక సాయం, ప్రతి మహిళకి నెలకి పదిహేను వందల రూపాయలు, పంతొమ్మిది నుంచి యాభై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగిన వారికి, ప్రతి ఇంటికి సంవత్సరానికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఇప్పుడు రాష్ట్ర ఖజానాలో డబ్బులు లేదు అని సీఎం చంద్రబాబు చాలాసార్లు తెలిపారు. తద్వారా ప్రజలను బ్రెయిన్ వాష్ చేస్తున్నారు. పథకాల అమలుపై వెంటనే ఆశలు పెట్టుకోవద్దనే సంకేతాలు కూడా ఇస్తున్నారు. అయితే ప్రజలు మాత్రం సీఎం చంద్రబాబుపై అంచనాలు భారీగా పెట్టుకున్నారు. ఏదో ఒకటి చేసి సంపద సృష్టించి పథకాలను త్వరగా అమలు చేస్తారనే కాన్ఫిడెన్స్తో వారు ఉన్నారు. ఇదే చంద్రబాబుకి పెద్ద సమస్య అవుతుంది. ప్రజల్లో ఇంత భారీ నమ్మకం ఉండటం వల్ల ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. అందువల్ల ఇవాళ క్యాబినెట్లో పథకాలపై మనకు ఊహించని శుభవార్తని నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అందులో భాగంగానే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు కూటమి సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. ఉచిత బస్సు ప్రయాణం అమలుకు ముహూర్తం ఖరారు చేసింది. ఆగస్టు పదిహేనో తేదీన ఏపీలోను ఉన్నటువంటి మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించనున్నట్లు ప్రకటించింది. ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ కానుకగా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఈ మేరకు రాష్ట్ర మంత్రి అనగాని సత్యప్రసాద్ ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. మరోవైపు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి హామీలను అమలు చేసే దిశగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుంది. మొట్టమొదటిగా పెన్షన్ల పెంపుని అమలు చేశారు. ఇక ఉచిత ఇసుక విధానం, దీనికి సంబంధించి విధి విధానాలన్నీ కూడా వచ్చే నెలలో విడుదల చేసి పూర్తి స్థాయిలో ఫ్రీ ఇసుకను పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక తల్లికి వందనం లాంటి హామీలను ప్రారంభించినటువంటి ప్రభుత్వం ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయనుంది. ఇప్పటికే ఏపీఎస్ఆర్టీసీ అధికారులు, అలాగే మనకు కర్ణాటక, తెలంగాణలో ఈ యొక్క పథకం అమలు తీరుపై నివేదికలు కోరింది. రోజుకు ఎంతమంది మహిళలు ప్రయాణిస్తున్నారు, ప్రభుత్వ ప్రభుత్వంపై ఎంత భారం పడనుంది, అలాగే ఎన్ని బస్సులు అవసరమవుతాయి, ఈ యొక్క అమలులో ఎలాంటి సమస్యలు వస్తాయి అనే అంశాలపై పూర్తి స్థాయి నివేదికలను మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా చక్కటి సదుపాయాలను కల్పించే విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్టీసీ సర్వీసులు ఏ విధంగా పనిచేస్తున్నాయి, కర్ణాటకలో ఏ విధంగా పనిచేస్తున్నాయి అనే తీరుపై కీలక అంశాలతో కూడినటువంటి మనకు ఒక ఫైల్ కూడా రెడీ చేశారు. అందులో భాగంగానే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ, కర్ణాటకలో అమలు చేస్తున్నటువంటి విధానంలోనే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఫ్రీ బస్సు స్కీమ్ని అమలు చేయాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. సో పక్క రాష్ట్రాల్లో మనకు ఎలా అమలు చేస్తున్నారంటే కేవలం ఆధార్ కార్డు ప్రామాణికంగా తీసుకొని ఆధార్ కార్డులో అడ్రస్ అనేది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిందై ఉండాలి. అలాగే మీరు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ఉచితంగా బస్సు జర్నీ అయితే చేయొచ్చు. సో ఇది ఎలా చేయొచ్చు అంటే మనకు ఆర్డినరీ బస్సులు అనగా పల్లె వెలుగు బస్సులు ఉంటాయి కదా, సో ఈ యొక్క బస్సుల్లో ఎక్స్ప్రెస్లో కూడా చేయొచ్చు. సో మరి మనకు డీలక్స్ బస్సులు, అలాగే మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని హైయర్ ఎండ్ బస్సులు ఉంటాయి కదా, సో అట్లాంటి బస్సుల్లో మనకు ఫ్రీ బస్సు జర్నీ అనేది మ్యాక్సిమం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క ఫ్రీ బస్సు స్కీమ్ని యూజ్ చేసేదందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకే కాబట్టి సో ఇలాంటి మనకు నిర్ణయం తీసుకున్నటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఎక్స్ప్రెస్లో అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్టీసీ బస్సులు ఏవైతే ఉంటాయో వాటిలన్నింటిలో కూడా, అంటే ప్రభుత్వ బస్సులన్నింటిలో కూడా మనకు ఫ్రీ జర్నీ అయితే అమలు చేస్తారు. దీనికి సంబంధించి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే వాళ్ళందరూ ఆధార్ కార్డుకి సంబంధించి అప్డేట్ అనేది చేసుకోవాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొత్త రూల్ అయితే ప్రవేశపెట్టింది. ఎందుకంటే చాలామందికి ఈ యొక్క ఆధార్ కార్డులు అనేటివి బయోమెట్రిక్స్ కానీ ఐరిస్ కానీ ఇవన్నీ కూడా మిస్ మ్యాచ్ అవుతాయి అనమాట. సో ప్రతి ఒక్క పది సంవత్సరాల తర్వాత కంపల్సరీ ఆధార్ కార్డుని అప్డేట్ చేసుకోవాలని ఆధార్ కార్డుకు అథారిటీ కూడా అయితే ఆల్రెడీ మనకు కేంద్ర ప్రభుత్వానికి కూడా సూచనలు చేసింది. ఈ నేపథ్యంలోనే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ ఆధార్ అప్డేషన్ కూడా అయితే మనకు కొనసాగుతూ ఉంది. అయితే ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలందరికీ కూడా నేరుగా ఈ యొక్క ఆధార్ కార్డుతోనే మనం అప్డేట్ చేసుకుంటే చాలు. ఆధార్ కార్డు తీసుకొని బస్సులో ఎక్కినట్లయితే మనకు జీరో టికెట్ అయితే ఇస్తారండి. ఆ యొక్క జీరో టికెట్ అనేది తీసుకొని మనం ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళొచ్చు. సో గతంలో మనకు మేనిఫెస్టో అనేది రిలీజ్ చేయకముందు నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, ఏ జిల్లా వారు ఆ జిల్లాలో వరకే ఫ్రీగా తిరగచ్చు. సో పక్క జిల్లాకు వెళ్ళాలంటే డబ్బులు చెల్లించాలని చెప్పేసి స్టార్టింగ్లో చెప్పారు. కానీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు అలాంటి నిబంధనలు అయితే ఇంకా ఏం పెట్టలేదండి. సో మనం ఒక జిల్లా నుంచి ఒక జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీగా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఫ్రీగా జర్నీ అయితే చేయొచ్చు అనమాట. సో మీరు ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు. సో ఇట్లాంటి సదుపాయాన్ని అయితే తీసుకొచ్చింది. మొత్తం మీద మనకు స్వతంత్ర దినోత్సవ కానుకగా ఈ యొక్క ఫ్రీ బస్సును అయితే మనకు ప్రారంభించబోతున్నారు. కాబట్టి మీరు ఆధార్ కార్డును కూడా అప్డేట్ అయితే చేసుకోండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది నిర్లక్ష్యంగా ఉంటారు. కానీ అలా కాదండి, ఈసారి ఖచ్చితంగా ఆధార్ కార్డు అప్డేట్ చేసుకున్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క ఫ్రీ బస్సు జర్నీ అయితే ఉంటుంది. సో అప్డేట్ చేసుకోకుండా ఉంటే మీరు ఎక్కినా సరే మీకు ఆటోమేటిక్గా అయితే మీరు టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి రిస్క్ లేకుండా మీరు ఆధార్ కార్డ్ని అప్డేట్ అయితే చేసుకోండి. ఆల్రెడీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి కూడా తల్లులందరూ కూడా ఆధార్ కార్డుని అప్డేట్ చేసుకోవాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రూల్ అయితే పెట్టిందనమాట. సో అదే రూల్ని దీనికి కూడా అయితే అమలు చేయబోతున్నారు. ఫ్రెండ్స్, ఇదండి ఫ్రీ బస్ జర్నీకి సంబంధించి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా మహిళలు ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల కోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు వీడియో చేసి ఖచ్చితంగా తెలియజేస్తాను. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.